యూట్యూబ్లో కానీ బయట కానీ ఎన్నో వీడియోస్ చూస్తుంటారు సెవెన్ చక్రాస్ గురించి. కానీ ఇప్పుడు మీరు చూడబోయే వీడియో మీ లైఫ్ని కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సింపుల్ వేలో మీకు అర్థమయ్యే విధంగా ఒక్కొక్క చక్రతో మనం బ్రీతింగ్ ఏ విధంగా చేసుకోవచ్చు అని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది చెప్తూ ఉంటే వింటూ ఉంటాము, ఎనర్జీ అంటే ఏంటి, ఆ ఫ్లో ఎలా ఉంటుంది మన బాడీలో, దానికి తగ్గట్టుగా మన బాడీ రెస్పాన్స్ ఏ విధంగా వస్తుందని చెప్పేసి. కానీ ఎప్పుడైనా మీరు ఓన్గా ప్రాక్టీస్ చేశారా? ఎప్పుడైనా మీరు ఫీల్ అయ్యారా? ఇక్కడ నేను ఏదో చక్రాస్ని యాక్టివేట్ చేస్తానని చెప్పేసి చెప్పట్లేదు. ఇంతకు ముందు వీడియోలో క్లియర్గా చెప్పినట్టు ఇప్పుడున్న జనరేషన్లో ఎవ్వరు కూడా చక్రాస్ని యాక్టివేట్ చేయలేరు. అది మాత్రం మీరు ఫస్ట్ గుర్తు పెట్టేసుకోండి. నేను ఇక్కడ మీకు చక్ర యాక్టివేట్ చేస్తానని చెప్పట్లేదు, కానీ దాంట్లో నుంచి కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ మనం బెనిఫిట్ తీసుకున్నా కానీ మన లైఫ్ చేంజ్ అయిపోతుంది, మన హెల్త్ చాలా బాగుంటుందండి. ఈ చక్రాస్ యాక్టివేషన్ ఎంత సింపుల్ అయిపోయిందంటే షాప్కి వెళ్ళి ఒక రూపాయి ఇచ్చి పిపర్మెంట్ కొన్నంత ఈజీ అయిపోయింది. ఇలా బ్లింకిట్లో ఆర్డర్ చేసి వెంటనే ఇంటికి వచ్చి అంత ఈజీ అయిపోయింది అనమాట. సింపుల్గా చెప్తాను. చాలా మంది అంటే చూస్తున్నామండి, ఆన్లైన్ క్లాసెస్లో కూడా చక్రాస్ యాక్టివేట్ చేస్తాము, లేకపోతే ఒక్కసారి చేయి పెట్టంగానే మీ చక్రాస్ అని యాక్టివేట్ అయిపోతుంది అని చెప్పేసి చెప్పడము, చేయించుకున్న వాళ్ళు కూడా కంప్లీట్గా ఊగిపోవడము. లిటరల్లీ చక్రాస్ యాక్టివేట్ అయితే మనము మన ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఏం జరగబోతుందో మనము క్లియర్గా మనకి ఒక అవగాహన కలుగుతుందండి. ఆ విధంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, లేరని కాదండి, తప్పకుండా ఉన్నారు. కానీ ఇక్కడ కాదు, ఏ రిషికేశో ఏ హిమాలయాస్లో ధ్యానం చేసుకుంటూ అలాంటి వాళ్ళు బయటకు రారండి. సో ఆన్లైన్లో ఏ విధంగా యాక్టివేట్ చేస్తారు ఏంటో నాకు అయితే అర్థం కావట్లేదు. అండ్ that నేను చెప్పిన విధంగా కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ అన్నా కానీ మనం దీని నుంచి బెనిఫిట్ తీసుకోగలిగితే మన డే టు డే లైఫ్ ఏ విధంగా చేంజ్ అవబోతుంది అండ్ మన హెల్త్ ఏ విధంగా బాగుంటుంది, కంప్లీట్గా మన సర్క్యులేటరీ సిస్టమ్ కావచ్చు, నర్వస్ సిస్టమ్ కావచ్చు, అసలుకి ప్రతి ఒక్క ఆర్గన్కి మన చక్రాస్కి రిలేషన్ ఏంటి, ఇంతకుముందు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో కనుక చూడనట్టయితే ఖచ్చితంగా చూడండి, మీరు మీకు క్లియర్గా ఈ వీడియో అర్థమవుతుందండి. మన వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మనవండి. మన వీడియోని చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సో దయచేసి మీకు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్, హెల్త్ గురించి మీకు కానీ ధ్యాస ఉంది, నా హెల్త్ బాగుండాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ సాటర్డే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మన వీడియో రిలీజ్ చేస్తామండి, అప్లోడ్ చేస్తాము. తప్పకుండా దీంట్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటుంది, మనకి నష్టం అయితే లేదండి. అట్ the same time నేను కలిసి ఈ చక్ర బ్రీతింగ్ని ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నాను అని అన్న వాళ్ళకి, ఫీల్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి లైవ్ అని చెప్పేసి. ఇంతకుముందు వీడియో లాగా చాట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను, అదేవిధంగా కాల్ చేసి మాట్లాడాను కొంతమందితో. అలా కాకుండా లైవ్ వీడియోలో మనం జాయిన్ అయ్యి మనం ప్రాక్టీస్ చేసుకుందాము ఒక హాఫ్ అన్ అవర్ కోసం అనుకుంటే తప్పకుండా నాకు మీరు లైవ్ అని చెప్పేసి పెట్టండి. ఒకవేళ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఖచ్చితంగా జాయిన్ అవుతారు అంటే మాత్రం నేను ఖచ్చితంగా ఒకరోజు టైం తీసుకొని మీకు నేను లింక్ అనేది షేర్ చేస్తానండి. లైవ్లో మనం కలిసి ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
సో మన ఫస్ట్ చక్ర Mooladhara చక్ర రెడ్ కలర్ని రిప్రజెంట్ చేస్తుంది. అది ఆ చక్ర మనకి ఇంతకుముందు చెప్పాను, మన టెయిల్ బోన్ బేస్లో ఉంటుందండి. కింద మన వెనుక భాగంలో టెయిల్ బోన్ బేస్లో ఉంటుంది. ఈ మూలాధార ఒకవేళ డిస్టర్బ్ అయింది అంటే మనం చాలామంది చూస్తూ ఉంటామండి, పొద్దున పదైనా పన్నెండైనా లెవెలేమండి, బద్ధకంగా అనిపిస్తుంది, నిద్ర వస్తూనే ఉంటుంది. అట్ the same time ఆకలి పైన మనకు కంట్రోల్ ఉండదండి, తింటూనే ఉంటామండి, ఎంత కావాలో తింటూనే ఉంటాం. అంటే చాలా డల్గా ఉంటామండి డే అంతా. ఈ మూలాధార ఎప్పుడైతే డిస్టర్బింగ్గా ఉంటుందో ఫుడ్ అండ్ స్లీప్ పైన డైరెక్ట్గా ఇంపాక్ట్ పడుతుంది. వాళ్ళు కొంచెం భయం భయంగా ఉంటారండి. రెడ్ కలర్ని మీరు గుర్తుపెట్టుకోవాలండి. The same time దీని శబ్దం వచ్చేసి లం, LAM, లం. దాని తర్వాత స్వాధిష్టాన చక్ర అండి. ఈ స్వాధిష్టాన చక్ర కలర్ వచ్చేసి ఆరెంజ్ అండి, గుర్తుపెట్టుకోవాలి. మూలాధార రెడ్, స్వాధిష్టాన ఆరెంజ్ గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఈ స్వాధిష్టాన మనకి వాటర్ని రిప్రజెంట్ చేస్తుందండి. దీని శబ్దం వచ్చేసి వమ్ అండి, VAM, వమ్. ఈ స్వాధిష్టాన చక్ర వాళ్ళు ఓన్లీ ఫుడ్ స్లీప్ పైన కాకుండా కొంచెం వాళ్ళు ప్లెజర్ సీకర్స్ అండి. అంటే వాళ్ళకి ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఇష్టంగా ఉంటుందండి. ఎంటర్టైన్మెంట్ పైన చాలా జాస్తి చూపిస్తారు వాళ్ళు. తర్వాత చక్ర వచ్చేసి మణిపూర్ణ చక్ర. దీని కలర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది మన ఫైర్ ఎలిమెంట్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ దీని వచ్చేసి రమ్ అండి శబ్దం, రమ్, RAM, రమ్. ఈ మణిపూర్ణ చక్ర కొంచెం స్టిమ్యులేట్ అయి ఉంటే అండి మనకి మనము ఏదైనా కానీ సాధించాలి అని పట్టుదల ఎక్కువగా ఉంటుందండి. అంటే ఈ రోజు ఈ పని అనుకున్నానంటే రేపు చేసేయాలి అంతే, దాంట్లో ఇంకా డౌట్ లేదండి. వాళ్ళ వర్క్లో కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కమిట్మెంట్స్లో కావచ్చు, చాలా ప్రాపర్గా పర్ఫెక్ట్గా ఉంటారండి. కాన్ఫిడెంట్ లెవెల్స్తో పాటు కమిట్మెంట్ లెవెల్స్ పెరగాలి అంటే మనకి ఈ మణిపూర్ణ చక్ర చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో తర్వాత చక్ర అనాహత మన హృదయ స్థానం దగ్గర ఉంటుందండి. దీని శబ్దం ఎం, కలర్ వచ్చేసి గ్రీన్ అండి. మన ఫైవ్ ఎలిమెంట్స్లో ఇది ఎయిర్ని రిప్రజెంట్ చేస్తుంది. సో ఎవరికైతే క్రియేటివ్గా ఉండాలి, అందరికన్నా వంద మంది నించుందామంటే వంద మందిలో ఒక్కడిగా సపరేట్గా నాకు గుర్తింపు లభించాలి అనుకున్న వాళ్ళకి ఈ అనాహత చక్ర చాలా సపోర్ట్ చేస్తుంది, చాలా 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 ఇంపార్టెంట్. తర్వాత చక్ర విశుద్ధి చక్ర అండి, మన కంఠం దగ్గర ఉంటుంది. బ్లూ కలర్ని రిప్రజెంట్ చేస్తుంది. ఫైవ్ ఎలిమెంట్స్లో స్పేస్ని రిప్రజెంట్ చేస్తుంది. దీని శబ్దం వచ్చేసి హమ్ అండి, HAM, హమ్. ఇది కానీ మనకి ప్రాపర్గా స్టిమ్యులేట్ చేయగలిగితే మనం కమాండ్ని సాధించగలుగుతాం, అంటే మన బాడీ పైన మనము కంట్రోల్ని పొందగలుగుతాం క్లియర్గా. తర్వాత చక్ర ఆజ్ఞ చక్ర అండి. కలర్ వచ్చేసి ఇండిగో ఆర్ వైట్ అంటామండి. దీని శబ్దం ఓం, ఓం. ఒకవేళ ఈ ఆజ్ఞ చక్రాన్ని కానీ మనం స్టిమ్యులేట్ చేయగలిగితే మనము ఉన్న ప్రపంచంలో నైంటీ నైన్ పర్సెంట్ డిఫరెంట్గా ఉంటామండి, డిఫరెంట్గా చూస్తామండి. ఇప్పుడు ఒకటే ఆబ్జెక్ట్ని మీరు ఒక విధంగా చూడగలుగుతారు, నేను ఒక విధంగా చూడగలుగుతాను, ఇంకొక పర్సన్ ఇంకో విధంగా చూడగలుగుతారండి. అదేవిధంగా మనకు వచ్చే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఏదన్నా కానీ మనం ఏ విధంగా దాన్ని రిసీవ్ చేసుకుంటామో, ఏ విధంగా చూస్తామో క్లారిటీ క్లియర్గా ఉంటుందండి మనకి.
అంత ఎఫెక్టివ్ అండి. దాన్ని మన నుదుటి భాగంలో ఉంటుందండి ఇక్కడ ఆజ్ఞ చక్ర అనేది. సో ఈ ఆజ్ఞ చక్ర మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని, అట్ the same time మన స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత చక్ర సహస్రార చక్ర. ఇది వైలెట్ కలర్ని రిప్రజెంట్ చేస్తుందండి. దీని సౌండ్ ఓం అండి. ఆజ్ఞ అండ్ సహస్రార రెండు కూడా ఓం అనేది సౌండ్ అండి. కానీ సహస్రార చక్రది కలర్ వైలెట్ అండి. ఎంత ప్రాక్టీస్ చేసినా కానీ చాలామంది ఈ ఆజ్ఞ చక్ర ఆగిపోతారండి. ఈ ఆజ్ఞ చక్ర ఆగిపోతారు. ఎందుకంటే Mooladhara నుంచి ఆజ్ఞ వరకు ప్రాక్టీస్ చేయంగా ఓవర్ టైమ్ ఆఫ్ పీరియడ్ కొన్ని సంవత్సరాల తర్వాత ఏంటి ఇవన్నీ family commitments, financial commitments, stress ఇవన్నీ వదిలేసి పర్ఫెక్ట్గా ధ్యాన రూపంలో, అంటే దేవుడికి ఈ ఈ ప్రాణామిక దేవుడికి అర్పితమని చెప్పేసి అనుకొని ధ్యానం చేసిన వాళ్ళు ఇక్కడ వరకు ఖచ్చితంగా వెళ్ళగలుగుతారండి, నాకు తెలిసినంత మటుకు. కానీ సహస్రాల చక్రాన్ని రీచ్ అవ్వాలి అంటే మాత్రం అది ఒక పెద్ద ఆబ్స్టికల్ అండి. అక్కడ maximum ninety nine point nine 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 percent maximum ఆగిపోతారండి. ఎందుకంటే ఒక్కసారి అది రీచ్ అయింది అంటే ఓం నమః శివాయ అండి. అంటే యూనివర్స్తో డైరెక్ట్గా కనెక్షన్ అండి. మన యూనివర్స్తో మనం మన బాడీని, మన చక్రాస్ని యూజ్ చేసి డైరెక్ట్గా ఇంటర్లింక్ అవ్వడం, దాని ఎగ్జాంపుల్ ప్యూర్ ఫామ్. మీ అంత పవర్ఫుల్ పర్సన్ ఇంకా ఎవ్వరు ఉండరండి. ఈ చక్రాస్ యొక్క సౌండ్ అండ్ కలర్ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. అండ్ వాటి యొక్క తత్వం కూడా మీకు క్లియర్గా బ్రీఫింగ్ ఇచ్చాను. సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం Breathing ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూద్దామండి. సో Mooladhara చక్ర జాగ్రత్తగా వినండి. మన బేస్ చక్ర అండి, మన ఫస్ట్ చక్ర మన స్పైనల్ కార్డ్ కింద బేస్లో ఉంటుందండి, వెనక భాగంలో. ఓకే, సో ఇది మనకి ఎర్త్తో, మన ఎర్త్తో మనకి కనెక్షన్ ఉంటుందండి ఈ Mooladhara చక్ర. సో మనము దీన్ని బ్రీతింగ్తో ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు అంటే, అరచేతుల్ని ఆకాశంలో తిప్పేయచ్చండి, రిలాక్స్గా కూర్చోవాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పైన మ్యాక్సిమం స్ట్రేట్గా పెట్టుకోవాలండి. At the same time chin కొంచెం పైకి, కొంచెం మన చిన్ పైకి ఎత్తాలండి. ఇంతకుముందు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి, చూడకపోతే అది చూడండి ఆ వీడియో, మీకు అప్పుడే ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుందండి. బ్రహ్మరంధ్రం నుంచి ఇన్హేల్ తీసుకుంటున్నట్టు మనం ఇమాజిన్ చేసుకోవాలి, మనం ఫీల్ అవ్వాలి. స్ట్రైట్ అవే, ఇంకేం ఆలోచించుకోండి, స్ట్రైట్ అవే సింగిల్ పాత్వే అండి. కిందకి వెళ్ళిపోయామండి మన Mooladhara చక్ర అంటే మన టెయిల్ బోన్ దగ్గర మన ప్రాణ మన ప్రాణవాయువు టచ్ చేసినట్టు ఫీల్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి పైకి రిలీజ్ చేస్తున్నట్టు, ఎగ్జేల్ చేస్తున్నట్టు. ఓకేనా? ట్వంటీ టైమ్స్ చేద్దామండి ప్రాక్టీస్. ఇది ట్వంటీ టైమ్స్ ప్రాక్టీస్ చేద్దాము. ఎంత స్లోగా చేస్తే అంత మంచిదండి. సో అరచేతుల్ని ఆకాశంలో తిప్పాము, స్పైన్ స్ట్రైట్, చిన్నప్ చేసాము. డీప్ ఇన్హేల్ తీసుకుంటాము, ముక్కుతోటి మాత్రమే చేయాలండి. డీప్ ఇన్హేల్ చేసినప్పుడు మన కంప్లీట్ కాన్సన్ట్రేషన్ మన బ్రహ్మరంధ్రం దగ్గర ఉంటుంది. అండ్ కంప్లీట్గా మన ప్రాణవాయువు కిందకి వెళ్తుంది. Mooladhara చక్రం టచ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మనం ఎగ్జేల్ చేస్తున్నామండి. సేమ్ ఇదే ప్రాసెస్ మనం ట్వంటీ టైమ్స్ చేస్తామండి. కంప్లీట్ ప్రాసెస్ అయ్యేంత వరకు కళ్ళు తెరవకూడదు, స్పైన్లో మూమెంట్ ఉండకూడదు అండి. స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోవాలి. అట్ the same time ఇలా బిగించుకొని ఉండకూడదండి ఎవ్వరు కూడా. స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోవాలి, రిలాక్స్ వదిలేసేయాలండి. కావాలనుకుంటే మీ షోల్డర్స్ని రొటేట్ చేసుకొని బ్యాక్ ఫ్రీగా వదిలేసేయండి. అప్పుడు మనకి చెస్ట్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది, మన రిబ్ కేజ్ ఓపెన్ అవుతుంది. రిబ్ కేజ్ బాగా ఫ్రీగా ఓపెన్ అయినప్పుడు ఇన్హేల్ కానీ ఎగ్జేల్ కానీ ఫ్రీగా మంచిగా చేయగలుగుతామండి. కానీ బాడీ మొత్తం ఫ్రీగా ఉండాలండి.
రైట్, రిలాక్స్గా పెట్టేసుకుందాము. స్టార్ట్ చేద్దామండి. నేను ఒక త్రీ టైమ్స్ చేసి చూపిస్తాను. ఇదే ప్రాక్టీస్ ప్రతి ఒక్క చక్రతో చేసుకోవచ్చు అండి. సో ట్వంటీ టైమ్స్ చేయాలి మీరు. ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ కోసం, మీకు అర్థమవడం కోసం త్రీ టైమ్స్ చేస్తాను. డీప్ ఇన్హేల్ చేస్తున్నాను, కళ్ళు మూసుకొని exhale, inhale, exhale, inhale, exhale. ఈ విధంగా మీరు ట్వంటీ టైమ్స్ ఇన్హేల్ ఎక్సేల్ చేసిన తర్వాత మీ ఊపిరిని లోపలికి తీసుకెళ్ళి లాస్ట్ ఏదైతే లాస్ట్ టైం ఉంటుందో ఆ లాస్ట్ టైంకి ఊపిరిని లోపలికి తీసుకెళ్ళి మనము Mooladhara చక్ర దగ్గరని స్టాప్ చేసి మినిమం ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ కావచ్చు, టెన్ సెకండ్స్ కావచ్చు హోల్డ్ చేయడానికి ట్రై చేయాలండి. అక్కడ హోల్డ్ చేయడానికి ట్రై చేయాలి మనం. ట్రై చేసిన వెంటనే ఈ చక్ర ఒక శబ్దం ఏంటి? లం, LAM, లం. ఈ శబ్దాన్ని మినిమం ఒక టెన్ టైమ్స్ కావచ్చు, లెవెన్ టైమ్స్ కావచ్చు మీరు చెప్పాలండి. చెప్పేటప్పుడు కూడా లం లం అదే నోటితో చెప్పడం కాదండి, మన నాభి దగ్గర నుంచి రావాలని శబ్దం. లం లం. ఇన్హేల్, బ్రహ్మనాడి నుంచి ఇన్హేల్ తీసుకుంటాము, కిందకి వెళ్ళాము, టచ్ చేసాము. అక్కడి నుంచి మన నాభి కింద భాగం నుంచి శబ్దాన్ని మనం క్రియేట్ చేయాలి. మాట్లాడుతున్నప్పుడు వాయిస్ సాఫ్ట్గా ఉంటుందండి, కానీ మనం ఏదైనా కానీ మంత్రాస్ కావచ్చు, ఈ విధంగా శబ్దాలు చక్ర ఒక శబ్దాల్ని పలికినప్పుడు మనం కొంచెం మనము లోపల నుంచి తీసుకోవాలండి, మనం లోపల నుంచి ఫీల్ అయి చేయాలి. సో అందుకనే మన శబ్దం మారుతుంది. లంకి లం, లోపల నాకు వైబ్రేషన్ తెలుస్తుందండి. లోపల చెప్తున్నప్పుడు మన ఇసోఫేగస్ టైప్ ఉంటుంది, దాంట్లో మనకు వైబ్రేషన్స్ క్లియర్గా తెలుస్తుంది. ఆ విధంగా చేయాలండి ప్రతి ఒక్క సౌండ్ కూడా ఈ విధంగానే. సో ఇంకొకసారి చేద్దామండి. నేను క్లియర్గా చేసి చూపిస్తున్నానండి. త్రీ టైమ్స్, మామూలుగా మీరు ట్వంటీ టైమ్స్ చేయాలండి, నేను త్రీ టైమ్స్ చేస్తున్నాను. చేసిన వెంటనే హోల్డింగ్ పెడతాను, దాని తర్వాత త్రీ టైమ్స్ లమ్ అనే శబ్దాన్ని పలుకుతానండి. సో ఇదే ప్రాక్టీస్ మీరు ప్రతి ఒక్క చక్రాకి చేయాలండి, ప్రతి ఒక్క చక్రాకి. చూడండి, నేను స్టార్ట్ చేస్తాను. స్పైన్ స్ట్రైట్, అరచేతులు ఆకాశం వైపు, కొంచెం మన కళ్ళ కన్నా కొంచెం ఒక వన్ ఇంచ్ పైకి తలెత్తుకోవాలి, రిలాక్స్గా కూర్చోవాలి, స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోవాలి, బాడీని మొత్తం టైట్గా స్టిఫ్గా పెట్టుకోకూడదని రిలాక్స్గా వదిలేసేయాలండి. డీప్ ఇన్హేల్ ఫ్రమ్ బ్రహ్మరంధ్రం, కిందకి వెళ్ళంగానే మూలాధారాన్ని ఫీల్ అయ్యి ఎక్సేల్, ఇన్హేల్, Exhale, inhale and hold అండి. ఇప్పుడు టెన్ సెకండ్స్ అయిపోయాక స్లోగా ఎక్సేల్. ఎక్సేల్ చేసిన వెంటనే ఇమ్మీడియట్లీ బ్రేక్ తీసుకోకుండా లమ్ అనే శబ్దాన్ని ten to eleven times. Deep inhale, లం లం. లాస్ట్ టైం స్లోగా డీప్ ఇన్హేల్, లం. ఈ విధంగా ఈ విధంగా ట్వంటీ టైమ్స్ మీరు ఇన్హేల్ ఎక్సేల్ చేసిన తర్వాత, ఏది మన చక్రం టచ్ చేసిన తర్వాత అప్పుడు హోల్డ్ చేయాలి ట్వంటీ సెకండ్స్. వెంటనే బ్రేక్ లేకుండా ఎక్సేల్ చేసి ఇన్హేల్ తీసుకున్న వెంటనే మళ్ళీ ఈ శబ్దం పలకాలండి టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ మీ ఓపిక. సో ఈ విధంగా ప్రతి ఒక్క పాయింట్ టచ్ చేసుకుంటూ వెళ్ళాలండి, ప్రతి ఒక్క పాయింట్ని టచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. సో ఒక్కటి అబ్జర్వ్ చేయండి, ప్రతి ఒక్క ఎనర్జీ పాయింట్కి ప్రాసెస్ సేమ్ ఉంటుందండి. Mooladhara అయిపోయిందండి, తర్వాత స్వాధిష్టాన, మణిపూర్ణ, అనహత, విశుద్ధి, ఆజ్ఞ వరకు చేసుకుంటామండి. ప్రతి ఒక్క పాయింట్ దగ్గర మనం ఎప్పుడైతే మనం ఇమాజిన్ చేసుకుని చేస్తున్నామో ఆ పాయింట్ దగ్గర మనకి హెవీనెస్ తెలియాలండి. మనకి అక్కడ ప్రాణవాయువు కంప్లీట్గా ఫిల్ అయిన ఫీలింగ్ మనకు వస్తుందండి. కరెక్ట్గా డీప్గా ఇన్హేల్ చేసామంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్. యోగా అంటే నథింగ్ అండి, మన బాడీని మన మైండ్తో కనెక్ట్ చేయడం అండి. ఎప్పుడైతే మీరు మీ మైండ్ని మీ బాడీతో కనెక్ట్ చేసి ప్రాపర్గా చేయగలుగుతారో మీ యోగా ప్రాక్టీస్కి తిరుగుండదండి. మీరు ఏ యూట్యూబ్ వీడియో చూడాల్సిన అవసరం లేదు, ఏం లేదు. మీకు మీ బాడీ గురించి అర్థం చేసుకోవాలండి, అది చాలా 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 ఇంపార్టెంట్. ఎవరికైనా కానీ హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటే మాత్రం వాళ్ళు హోల్డింగ్ పెట్టకండి, వాళ్ళు ఖచ్చితంగా హోల్డింగ్ పెట్టకండి. అండ్ కంప్లీట్గా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా హోల్డింగ్లో ఎక్కువసేపు పెట్టకండి. ఎంతవరకు మన లంగ్స్ మనకి సహకరిస్తుందో అంతవరకే. నేను ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ సెకండ్స్ పెట్టగలుగుతాను అనుకోండి, ట్వంటీ సెకండ్స్ చాలు. ఇంకొకరు థర్టీ సెకండ్స్ పెట్టగలుగుతారు, ఇంకొకరు ఫార్టీ సెకండ్స్ పెట్టగలుగుతారు. నాకు ఒకవేళ ఫైవ్ సెకండ్స్ చాలంటే చాలండి. సో ఎప్పుడైనా కానీ ఈజీగా మన బాడీ ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకు చేయాలండి. నేను చెప్పారు కదా అని చెప్పేసి డీప్గా తీసుకొని లంగ్స్ని మొత్తం డ్యామేజ్ అయ్యే విధంగా హోల్డింగ్ పెట్టేసి చేయకూడదండి. కరెక్ట్ వే చేస్తే మనకి బెనిఫిట్స్ స్లోగా చూస్తామండి. రాంగ్ వే చేస్తే మనకి డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెట్టలేము, దానివల్ల మనకి ఇంట్రెస్ట్ పోతుంది చేయడం అసలుకి. సో ఏదైనా కానీ స్లో ప్రాసెస్ అండి, ఎంత స్లోగా మీరు ప్రాక్టీస్ చేస్తే అంత మంచిదండి. సో ఈ వీడియో కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుందండి, కానీ సింపుల్ చెప్తున్నానండి. లాస్ట్ టైం మనం ఇన్హేల్ ఒక్కొక్క చక్ర దగ్గర ట్వంటీ టైమ్స్ ఇన్హేల్ తీసుకుంటూ ఉంటాము. తీసుకున్న తర్వాత లాస్ట్ టైం ఎప్పుడైతే ఇన్హేల్ తీసుకుంటామో అప్పుడు మన చేతనంత ఫైవ్ సెకండ్స్ కావచ్చు, టెన్ సెకండ్స్ కావచ్చు, ఫిఫ్టీన్ సెకండ్స్ కావచ్చు, హోల్డ్ చేయడానికి ట్రై చేయాలి. ఒక్కసారి ఎగ్జేల్ చేసిన వెంటనే మనము ఆ పర్టికులర్ చక్ర ఒక శబ్దాన్ని పలకాలి. ఆ శబ్దం పలుకుతున్నప్పుడు మనం ఆ పర్టికులర్ కలర్ని మనం ఇమాజిన్ చేసుకోవాలండి. సో ఈ త్రీ పాయింట్స్ అండి గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా మీకు అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని చూడండి. ఎప్పట్లానే ఈ వీడియోని సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. The same time views వస్తున్నాయండి, చూస్తున్నారు, కానీ చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. సో దయచేసి మీరు every week Saturday eight o'clock morning మన వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటుందండి. మీరు నేర్చుకోవాలనుకుంటే మాత్రం చాలా ఉంటుంది ముందు ముందు. ఇది ఇంకా స్టార్టింగే అండి, మనం చెప్తుంది ఓన్లీ బేసిక్స్ మాత్రమే అనుకుంటానండి. ఇంకా చాలా చాలా జర్నీ చాలా ఉందండి. మీరు కరెక్ట్గా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే చాలా తక్కువ రోజుల్లో మీరు రిజల్ట్స్ని చూడగలుగుతారు. సో ఎప్పటిలానే వీడియోని సపోర్ట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో functioning and benefits of chakras అని చెప్పేసి ఒక వీడియో చేయబోతున్నానండి. ఆ వీడియోలో నేను మీకు క్లియర్గా ఒక్కొక్క చక్ర ఒక బెనిఫిట్స్ ఏంటి, దాని ఫంక్షనింగ్ ఏంటి, మన ఆర్గన్స్ పైన దాని ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ ఆర్గన్స్కి ఏ ఏ చక్ర అనేది కరెక్ట్గా మనకి ఎఫెక్ట్ పడుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంతవరకు ఓం నమః శివాయ.